హలో అండి, డార్జిలింగ్ నుండి Gangtok వెళ్తుంటే మా జర్నీ అంతా ఈ River పక్క నుండే జరిగింది. ఒక పక్కన కొండ, ఒక పక్కన River. ఈ నది పేరు తీస్తా నది. డార్జిలింగ్ నుండి Gangtok 100 కిలోమీటర్స్ అండి. ఈ 100 కిలోమీటర్స్ కూడా ఈ నది పక్క నుండే మా ప్రయాణం అనేది సాగింది. ఈ రూట్ అంతా కూడా ఒకసారి మనకి ఈ నది అనేది బాగా కిందికి కనిపిస్తుంది, ఒకసారి దాని పక్క నుండే వెళ్తూ ఉంటాం. అంటే రూట్ అంతా కూడా అప్ అండ్ డౌన్లో ఉంటుందన్నమాట. మరో పక్కన కొండలు ఉండడం వల్ల ఒక్కొక్కసారి వర్షానికి కొండ చర్యలు విరిగిపడి అది క్లియర్ అయ్యే వరకు ట్రాఫిక్లోనే ఇరుక్కుపోతూ ఉంటాం. అసలు డార్జిలింగ్ నుండి Gangtok 4 అవర్స్ జర్నీ, కానీ మాకు కూడా 1 డే పట్టింది. ఇలాగ మనం వెళ్తూ ఉంటే అక్కడ ఒక వ్యూ పాయింట్ కనిపిస్తుందండి. దాని పైకెక్కి చూస్తే ఆ River అనేది దాని వంపు సొంపులన్నీ కూడా మనకు చాలా అందంగా కనిపిస్తాయి. ఇక్కడికి వర్షాకాలం అస్సలు వెళ్ళకూడదండి, ఎందుకంటే ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం. వర్షాకాలం కాకపోయినా మామూలు డేస్లో కూడా ఎప్పుడు వర్షం కురుస్తుందో తెలీదు. మాకు కూడా అలాగే కొండ చర్యలు విరిగి పడిపోయి 1 డే పట్టేసిందండి ట్రాఫిక్లోనే. అందుకే అక్కడ వాళ్ళు ఈ ప్లేస్ని సరదాగా khabi Khushi khabi gham అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. వ్యూ పాయింట్ దగ్గర ఆగి కాసేపు రెస్ట్ తీసుకోవడానికి చాలా బాగుందండి. ఇంకా ఈ నది గురించి తెలుసుకోవాలనుకుంటే ఇది 414 కిలోమీటర్స్ పొడవుంది. ఇది తూర్పు హిమాలయాల్లోని ప్రొహోని పర్వతాల్లో ఉద్భవించి మన భారత రాష్ట్రాలైన Sikkim, పశ్చిమ బెంగాల్ గుండా ప్రవహిస్తూ తర్వాత రంగ్పూర్ డివిజన్ ద్వారా బంగ్లాదేశ్లోకి ప్రవేశించి జమునా నదితో విలీనమై చివరికి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నదిలో 305 కిలోమీటర్లు ఇండియాలో, 109 కిలోమీటర్లు బంగ్లాదేశ్లోనే ఉంది. Sikkim లో అతిపెద్ద నది అండి ఇది. మరియు గంగా నది తర్వాత పశ్చిమ బెంగాల్లో రెండవ అతిపెద్ద నది ఇది. సో ఇదండి ఈ నది హిస్టరీ. ఈ జర్నీలో చాలా Waterfalls అయితే కనిపిస్తాయి. ఇది కొంచెం పెద్ద Waterfall, సో అందుకని చెప్పేసి అందరూ ఆగి ఎంజాయ్ చేస్తున్నారు. డార్జిలింగ్లో డ్రెస్ స్టైల్, ఇక్కడ డ్రెస్ స్టైల్కి కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది కదా.